వీడియో చేస్తానని చెప్పాను కదా, వచ్చేసాను. ఏం చేస్తున్నారు అందరూ? ఆడవాళ్ళు అయితే వంటలు అయిపోయినాయా? నిన్న చేశాను కదా వీడియో, ఎలా చేశానో అసలు ఎలా చెయ్యాలి అనుకొని చేశాను. ఈరోజు అసలు నేను పాటలు పాడతాను కదా, ఎవరి ముందైనా పాడాలంటే కొంచెం భయం. ఇప్పుడు మీతో లైవ్ చేస్తూ కూడా ఎక్కడో కొంచెం దడ అనేది ఉందన్నమాట. ఆ భయాన్ని పోగొట్టుకోవాలంటే లైవ్ చేయాలి అని కొందరు చెప్పారు, అందుకని చేద్దామని ట్రై చేస్తున్నా, కాదు చేస్తున్నా. ఒక పాట పాడతాను, నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంతవరకు లైవ్కి ఎవ్వరూ రాలేదు, ఎందుకంటే నాకంత ఎక్కువ వీడియోలు పెట్టేదాన్ని కాదు. అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఒకటి అరా వీడియో పెట్టేదాన్ని, అది కూడా ఎప్పుడన్నా ఫ్రస్ట్రేషన్లో ఉన్నప్పుడు పెట్టేదాన్ని. లేదు పాట పాడాలి కాస్త మూడ్ బాగుందంటే పెట్టేదాన్ని. లేదు బోర్ కొడుతుంది ఒక్కదాన్ని ఉన్నాను అన్నప్పుడు పెట్టేదాన్ని. ఇప్పుడు అసలు చూద్దాం లైవ్ ఎలా ఏంటి అనేసి పెట్టాను. నిజానికి లైవ్ వెళ్తుందా లేదా అనేది కూడా తెలియట్లేదు నాకు. చెప్పాను కదా, కొత్త కదా నాకు, పబ్లిక్లో ఉందా ప్రైవేట్లో ఉందో 2-3 సార్లు చేస్తే కానీ నాకు అర్థం కాదు. ఒక పాట అయితే పాడతాను, నచ్చితే ఫాలో అవ్వండి. నిన్న నాదిగా నేడు కాదుగా అనిపిస్తున్నా, కన్ను చీకటై కలలు వెన్నెలై కాటేస్తున్నా. ఎవ్వరు రాలే, పాట మర్చిపోయాను నిజానికి. ఇంకొక పాట. అబ్బో ఎవరో వచ్చారండి. Hi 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 hi. Raja Uday Shankar 39, Uday Shankar 39. Hello hello. Gopal TK F1H. Hi.
లైవ్ చేస్తున్నాను కానీ భయంగా ఉంది. ధైర్యం తెచ్చుకున్న పాట పాడినా? ఏం పాడాలి? ఏమన్నా సింపుల్ పాటలు చెప్తారా? పాడతాను. ఈ మధ్యలో అమ్మో! దడదడగా ఉంది. Please sing. Okay. Okay. ఏం పాడాలి? భయం వచ్చేస్తుంది. అల్లో నేరెల్లో, అల్లో నేరెల్లో, అల్లో నేరెల్లో, అల్లో నేరెల్లో. మా అబ్బాయి ఫోన్ చేస్తున్నాడు. మళ్ళీ స్టార్ట్ అవుతాను. ఒక్క పావుగంట తర్వాత మళ్ళీ లైవ్ చేస్తాను. కోపం వచ్చింది కదా అందరికీ. కానీ ఒక పాట పాడి ఎండ్ చేస్తాను. ఖచ్చితంగా ఒక అరగంట తర్వాత లైవ్ చేస్తాను. నాకు కొంచెం అందరి ముందు పాడటం భయం అనమాట. ఇప్పుడు లైవ్ వస్తుంది కాబట్టి ఇంకా కొంచెం టెన్షన్గా ఉంది. కానీ పాడతాను పాట. అల్లో నేరెల్లో, అల్లో నేరెల్లో, అల్లో నేరెల్లో, అల్లో నేరెల్లో, జనకుని కూతురు జానకి అల్లో నేరెల్లో, మిథిలా నగరిని జానకి అల్లో నేరెల్లో, ముద్దుగా పెరిగిన జానకి అల్లో నేరెల్లో, అందాల రాముని పరిణయమాడి అయోధ్య చేరను జానకి అల్లో నేరెల్లో, అల్లో నేరెల్లో. బాగుందా పాట? Nice, keep up, thank you. నిజానికి ఈరోజు మేము మా సార్తో కలిసి బయటికి వెళ్ళొచ్చాం అనమాట. అస్సలు టెన్షన్ టెన్షన్గా ఉందనమాట. అంటే గొంతు ఎలా వచ్చిందో తెలియట్లేదు. కొంచెం నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు పాడితేనేమో చాలా కాన్ఫిడెన్స్గా పాడతాను. ఇలా 10 మందిలో పాడాలంటే భయం. ఎందుకంటే ఇప్పుడు అసలు నా గొంతు పీలగా వచ్చిందో మంచిగా వచ్చిందో కూడా నేను చెప్పలేకపోతున్నాను అనమాట. కానీ ఏమనుకోవద్దు, మళ్ళీ ఒక్క అరగంట తర్వాత లైవ్ స్టార్ట్ చేస్తాను. అప్పుడు ఏమన్నా పాటలు సజెషన్ చేయండి, నాకు వచ్చింది అనుకోని పాడతాను. లేదు అంటే అవి నోట్ చేసుకొని రేపు ట్రై చేసి మీకు పాట చూపిస్తాను. ఓకేనా? ఏమనుకోవద్దు. 2 లైక్స్ వచ్చినాయి, thank you so much. ఇది వచ్చేసి నా ఛానల్లో థర్డ్ లైవ్ అనుకుంటా.
ఆ! టెన్షన్ లేకుండా ఫ్రీగా పాడండి అనా? అంటే ఇంగ్లీష్ అంతగానో రాదు. కొంచెం కొంచెం వచ్చనమాట. కానీ నాకు కోపమొచ్చినా, బాధొచ్చినా, కక్షొచ్చినా ఆ పాటలు పాడుతూ నా ఫ్రస్ట్రేషన్‌ని తీర్చుకుంటా ఉంటాననమాట. ఓకే అండి. మా అబ్బాయి ఫోను చేశాడని చెప్పాను కదా! వాడిని తీసుకురావడానికి బస్ దగ్గరికెళ్ళాలి. నేనెళ్తాను. Bye bye. ఒక్క అరగంట తర్వాత మళ్ళీ లైవ్‌కొస్తాను. ఓకేనా? డిసప్పాయింట్ అవ్వకండి. Bye bye.